ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారి శ్రీ సాయినాథ ప్రమోదామృతము గ్రంథము నుండి గ్రహించబడిన శ్రీ సాయిబాబా వారి సూక్తులు. వాదించవద్దు. పది మాటలకు ఒక మాటతో సమాధానం ఇవ్వాలి. భగవంతుడికి చెడు అంటేను, చెడుకు భగవంతుడంటేనూ భయం. పది మంది ఒక చోట చేరితే ఏదో గొడవ రేగుతుంది. నన్ను సరిగా వినియోగిస్తే నీకు చక్కగా సేవ చేస్తా అంటుంది ధనం. నన్ను సరిగా వండితే నీకు బాగా ఉపయోగపడతాను అంటుంది అన్నం. భోగి కంటే యోగి ఎప్పుడూ మెరుగే. రాజై ఉండి బిచ్చగాని దుస్తులు ధరించేవాడే మంచివాడు. ప్రతివాడికి ఒక ఇల్లు అంటూ ఉంది, నాకేదీ లేదు. మంచి యొక్క ఫలితం గొప్పది, చెడుకు ఫలితం స్వల్పం. నేను ఎందరినో కాపాడడానికి వేల క్రోసులు వెళ్ళాలి. ఈ నా దేహం ఎవరి సేవకుడు కాదు, ఇది అల్లాకు మాత్రమే బానిస. తనను భగవంతుడు ఎలా సృజిస్తే అలానే ఉండటంతో తృప్తిపడాలి. తమ గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకొచ్చినట్లు పిడకలు ఏరుకోవడానికా? తన నిలయంలోని వారినందరినీ తాము తెలుసుకోవాలి. సద్గురువుకు పగ్గాలు అప్పగించిన తరువాత చింతకు తావే లేదు. మనం ఒకరినన్నా ఆశ్రయించాలి, లేక ఇతరులకు మార్గమన్నా చూపాలి. మహాత్ముల దూషణ జరిగే చోట ఉండకూడదు. యాత్రకు పబ్బానికి పండుగ జరిపేందుకు ఎన్నడూ అరువు చెయ్యకు. స్వల్పంగా తిను, రుచులకు పోవద్దు. ఒకటి రెండు రకాల పదార్థాలతో తృప్తి చెందు. నేను చెవిలో ఉపదేశించను, మా సాంప్రదాయం వేరు. గురువెన్నడూ తనను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గణించవలసింది నువ్వు. అంటే సంపూర్ణ విశ్వాసం పెట్టుకోవాలి. పూచకనైనా సరే నీ గురువుగా పెట్టుకుంటే గమ్యం చేరతావో లేదో చూడు.
నా గురువు నావన్నీ లాగేసుకుని రెండు పైసలు దక్షిణ అడిగాడు. నేనిచ్చాను. ఆయన కోరింది కాసులు కాదు. ఆయన అడిగింది ఒకటి నిష్ఠ, రెండు ఓరిమి. దేని యొక్క అర్ధవికారాలు పట్టించుకోక ఆ రూపం ధరించిన దైవాన్ని స్మరించాలి. శరీరంలో ఒక హీనజాతి వాడున్నాడు, వాడిని వెళ్ళగొట్టాలి. దైవం ఇచ్చింది పోదు, మానవుడిచ్చింది నిలువదు. ఎవరి సేవను ఉచితంగా తీసుకోవద్దు. ఇది మన నియమం కావాలి. నువ్వేం చేసినా సంపూర్ణంగా క్షుణ్ణంగా చెయ్యి, లేదా చేయటానికి ఒప్పుకోకు. వచ్చే వారం ఇదే సమయానికి శ్రీ సాయినాథ ప్రబోధామృతం నుండి మరికొన్ని విశేషాలతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.